బలులు అర్పించవలసింది దేవునికి. ఎవరి ద్వారా మనం బలులు అర్పించాలి అని అంటే యేసుక్రీస్తు ద్వారా దేవునికి బలులు అర్పించాలి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్లవల్లి నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమైన బలులు అర్పించాలట. పాత నిబంధనలో భౌతికమైన బలులు అర్పించేవారు. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుట అనేది ప్రాముఖ్యం. యేసుక్రీస్తు ద్వారా కుమారులుగా స్వీకరించుట, యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధులుగా చేయుట అనేది మనం క్రొత్త నిబంధనలో చూస్తాం. నీ బలి దేవునికి అనుకూలంగా ఉండాలి అంటే నువ్వు యేసుక్రీస్తు ద్వారానే తండ్రికి నీ బలులు అర్పించాలి. పాత నిబంధనలో రాజులైనా ఎంత గొప్పవారైనా బలులు అర్పించాలి అని అంటే యాజకుల చేతికి అప్పగించి వారి ద్వారా మాత్రమే అర్పించాలి. యాజకుల ద్వారా బలులు అర్పించుట, యాజకులైన అహరోను కుమారులు మధ్యవర్తులుగా కార్యాలు జరిగించేవారు. లేవియాకాండం మొదటి అధ్యాయం ఐదవ వచనం, అతడు యెహోవా సన్నిధిని ఆ కోడె దూడను వధించిన తరువాత యాజకులైన అహరోను కుమారులు దాని రక్తమును తెచ్చి ప్రత్యక్షపు గుడారము ఎదుటనున్న బలిపీఠము చుట్టూ ఆ రక్తమును ప్రోక్షించవలెను. బలి తీసుకొస్తారు, అది నిర్దోషమైన బలిగా ఉండేటట్లు చూసుకుంటారు, యాజకునికి అప్పగిస్తారు, యాజకుడు అర్పించి వారి పక్షంగా కార్యాలు జరిగిస్తారు. ఇది పాత నిబంధనలో జరిగేది. యెహోవా సన్నిధికి బలులు తీసుకొస్తారు. తీసుకువచ్చిన బలులు యాజకుల ద్వారా మాత్రమే దేవునికి చేరతాయి. యాజకుని ద్వారా మాత్రమే దేవునికి అర్పించాలి. ఇది ఖచ్చితంగా ఖండితంగా జరగాల్సిన దేవుని ఏర్పాటు. ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారి ద్వారానే ఇప్పుడు మనం దేవుని సన్నిధికి చేరగలము. ఇదే విషయాన్ని మనం లేవియాకాండం మొదటి అధ్యాయం ఐదవ వచనంలో చూస్తాం. అతడు యెహోవా సన్నిధిని ఆ కోడె దూడను వధించిన తరువాత యాజకులైన అహరోను కుమారులు దాని రక్తమును తెచ్చి ప్రత్యక్షపు గుడారం ఎదుటనున్న యాజకులైన అహరోను కుమారులు జరిగించేవారు. హెబ్రీ పత్రిక మనం చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడు, దేవుని సన్నిధిలో దేవుని పక్షంగా ప్రజల నిమిత్తం కార్యక్రమాలు జరిగించే ప్రధాన యాజకుడు. మన ఆరాధన, మన అర్పణ, మన ప్రార్థనలు, మన విజ్ఞాపనలు అన్నిటినీ తండ్రికి చేరవేసే మధ్యవర్తి అని మనకి కనిపిస్తోంది.
బలులు అందుకునేది తండ్రి, బలులు అర్పించాల్సింది తండ్రికి. కుమారుని ద్వారానే తండ్రి బలులు అందుకుంటారు. ఎవరి ద్వారా బలులు అర్పించాలో తెలుసుకుని అర్పిస్తే ఆ బలికి విలువ ఉంటుంది, ఆ బలి దేవునికి చెందుతుంది. Offering spiritual sacrifices acceptable to God through Jesus Christ. Through అంటే ద్వారా. మధ్యవర్తిగా ఉన్న ఆయన ఏం చేస్తారంటే direct toward a particular person or object. మనమిచ్చే అర్పణలు బలులు మనం అర్పించే వ్యక్తికి డైరెక్ట్ చేస్తారు. Son directs our offerings toward our Father. మన అర్పణలు బలులు కుమారుడు తండ్రికి చేరేటట్లు చేస్తారు. కుమారుడు ద్వారా మాత్రమే మన అర్పణలు తండ్రికి చేరతాయి. ఇది మనం గమనించాలి. ఆరాధనైనా ప్రార్థనైనా విజ్ఞాపనైనా ఏదైనా సరే కుమారుని ద్వారానే మనము తండ్రికి చేయాలి. ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడడం. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలముగా ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. నువ్వు మందిరమైతే బలులు అర్పిస్తావు. నువ్వు మందిరముగా ఉండాలనే కోరికే ఉంటే సరిపోదు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయిగా నీ పునాదిగా ఉంటే నువ్వు మందిరంగా కట్టబడతావు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయిగా పునాదిగా ఉండడం వలన మాత్రమే నీవు మందిరంగా కట్టబడతావు. నువ్వు మందిరంగా కట్టబడేది కూడా యేసుక్రీస్తు ద్వారానే. ఆయనే మూలరాయి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవయవ వచనం మనం చదువుతున్నప్పుడు, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి, పునాది. ఆ మూలరాయి, ఆ పునాది మీద మనం కట్టబడేది దేనికి అని అంటే ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి. పాత నిబంధనలో మనం చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద రాళ్లను ఒకదాని మీద ఒకటి పేర్చి దేవాలయాన్ని నిర్మించారు. మనం యెరూషలేం దేవాలయం ఈ విధంగా ఉండేది అని ఫోటోలో చూస్తాం. అలానే ఈనాటికి కూడా యెరూషలేం దేవాలయం యొక్క నమూనా అక్కడ ఉంది. ఆ గోడలు, ఆ కట్టడాలు మనకు కనిపిస్తాయి ఇజ్రాయెల్ దేశం వెళ్తే. ఒక రాయి మీద ఒక రాయిని పేర్చి కట్టారు. అలానే మూలరాయి ఎవరు అంటే యేసుక్రీస్తు. ఆయన ద్వారా, ఆయన మీద, క్రీస్తు యేసు అనే పునాది మీద మనం కట్టబడాలి. ఎందుకు కట్టబడతామంటే ఆయన సన్నిధిలో మనం నివసించడానికి, మన ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి. ఈ విషయాన్ని మనకి యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. పాత నిబంధన ఛాయను జ్ఞాపకం చేస్తూ ఇక్కడ యాజకత్వాన్ని, దేవాలయ నిర్మాణాన్ని గూర్చి తెలియజేస్తున్నారు. ఆదిమ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి యాజకత్వం గూర్చి తెలుసు, దేవాలయ నిర్మాణం గురించి తెలుసు.
పాత నిబంధన ఛాయ ఎలా అయితే రాళ్ల ద్వారా నిర్మించబడిందో, ఇక్కడ ఆత్మ సంబంధమైన రాళ్ల వలె మనం నిర్మించబడాలి. యాజకులు ఏ విధంగా అయితే పరిశుద్ధులుగా ఉంటూ తండ్రికి ఆరాధన చేశారో, యెహోవా దేవునికి ఆరాధన చేశారో, అలానే మనం కూడా యెహోవా దేవునికి మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ద్వారా మన ఆరాధన సమర్పించాలి.